హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే 5:15 అయింది. రాత్రి బియ్యం కడగలేదనమాట. ఇప్పుడైతే కడుగుతాను బియ్యం.
ఇంక ఇప్పుడైతే బియ్యం కడిగేస్తున్నానండి. నా దగ్గర యాక్చువల్గా బియ్యం పోయడానికి అయితే పెద్ద పెద్ద డబ్బాలు, స్టీల్ డబ్బాలు అయితే లేవన్నమాట. నేను అంటే మేము రైస్ తక్కువ కదా, ఒక పూటే కదండి తినేది కొంచెం, అందుకని ఒకేసారి మరీ ఎక్కువ బస్తాలు అంటే 25 kgs అలా అయితే వేయించుకోమండి. వేయించుకున్నా ఇక్కడ వాతావరణానికి పురుగు వస్తుందేమో అని భయం అనమాట. అంతకుముందు ఊరి నుంచి పంపించేవాళ్ళు అక్క వాళ్ళు. అలా పంపించినప్పుడు ఇంకా లాస్ట్లో ఇంకా 10 kgs అలా ఉన్నప్పుడు పురుగు పట్టేదండి. కానీ భలే ఉండే బియ్యం మాత్రము. ఇక మరీ ఎక్కువైపోతున్నాయి, అంటే వేరడం అదంతా కష్టమైపోతుంది కదని చెప్పేసి తెప్పించుకోవట్లేదు. మళ్ళీ తెప్పించుకోవాలండి. చూస్తున్నాను అనమాట, ఎవరన్నా వస్తే తెప్పించుకోవడము, నవతాలు వేయించుకుందామా అని చూస్తున్నాం అనమాట. సో ఇంకా బియ్యం అయితే ఆ మూట మూట పక్కన పెట్టేశారు. అంటే అంతకుముందు మా వరకు అయితే కొంచెం అంటే ఇంకొక 1 వీక్ అట్లా ఎక్స్ట్రా వచ్చి, ఇప్పుడు ఏంటంటే బాబుకి కూడా రవ ఈ బియ్యంతోనే చేస్తామండి. అందువల్ల కొంచెం ముందైపోతున్నాయి. అంటే మా వరకు ఏంటంటే ఎప్పుడైనా బియ్యం గబక్కన అయిపోతే చపాతీ పిండో ఏదో ఒకటి 2 రోజులు అడ్జస్ట్ అయినా అవుతాము. మరి బాబు కదా, వాడికైతే రవ్వ పెట్టాలి కదా, అందుకని ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటానండి. అందులో బియ్యం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ తీసుకొని రాము, స్పెసిఫిక్గా కొన్ని షాప్స్లోనే తీసుకొస్తామండి. ఇంక ఇప్పుడైతే నేను సేమియా ఉప్మా చేద్దామని వాటర్ బాయిల్ చేయాలి కదా ముందు, దానికోసం గిన్నెలో నీళ్ళు పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి.
ఇవైతే వేయించుకుంటానండి. 2 ప్యాకెట్స్ ఉన్నాయి, కొంచెం మిగిలినవి కూడా ఉన్నాయి, అవి కూడా వేసేస్తాను.
సేమియా అయితే నూనె కానీ నెయ్యి కానీ ఏది వేసుకోకుండా డ్రై ఫ్రై అయితే చేసుకోవాలండి. అలానే అప్పుడే బాగుంటుంది పులిహోరకి.
సేమియా అయితే
కొద్దిగా మాడినా కూడా టేస్ట్ అయితే డిఫరెన్స్ వస్తుంది, అందుకని కొద్దిగా జాగ్రత్తగా వేయించేసుకుంటానండి. సేమియా అయితే వేగిపోయాయి, పక్కన వాటర్ కూడా బాగా ఉడికిపెట్టాయి అనమాట, బాగా మసిలిపోతున్నాయి. అప్పుడైతే ఇంకా సేమియా దాంట్లో వేసేసి కొద్దిగా ఉప్పు, నూనె వేస్తానండి, పసుపు కూడా వేస్తాను. పసుపు ఇప్పుడు వేస్తే ఏంటంటే కొంతమంది తాలింపులో వేస్తారు, ఉడికిన తర్వాత తాలింపులో వేస్తే మనము బాగా ఎక్కువ తిప్పాలన్నమాట. ఇంకా పసుపు పట్టేదాకా తిప్పాలంటే మళ్ళీ సేమియా ముద్దయిపోతుందండి. అందుకని ఇప్పుడు కొద్దిగా వేస్తాను, తర్వాత కొద్దిగా వేస్తాను.
గుమ్మడికాయ అయితే తెప్పించాను అనమాట. ఇప్పుడు ఈ కర్రీ అయితే చేస్తానండి. ఇప్పటికే తెచ్చి 3 డేస్ అయిపోయింది, ఇంకా పాడైపోయింది. ఇప్పుడైతే చేస్తాను. ఇది కట్ చేసి ఎంతసేపు పట్టదులేండి తాలింపు వేస్తే, ఇది ఎంతసేపు పట్టదు కూర, తాలింపు వేస్తే తొందరగానే అయిపోతుంది. ఇప్పుడైతే
గుమ్మడికాయ అయితే వారానికి ఒక్కసారి మాత్రమే చేస్తానండి. ఇంకా స్ట్రిక్ట్గా పెట్టేసుకున్నాను. లాస్ట్ వీక్ చేశాను కదా, మళ్ళీ ఈ వీక్ అయితే చేస్తున్నాను. సేమియా అయితే బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను అండి. ఈ గిన్నెలకి ఏంటంటే హోల్స్ ఉంటాయి, దీంట్లో చక్కగా వాటర్ అయితే డ్రైన్ అయిపోతుంది. ఇంకా తర్వాత 2-3 గ్లాసులు చల్లటి నీళ్ళు వేసేసుకుని పైకి కిందకి బాగా తిప్పేసుకోవాలండి. అప్పుడు పొడి పొడిగా ఉంటుందన్నమాట సేమియా.
గుమ్మడికాయని ఇలా ఈ మీడియం సైజులో కట్ చేసుకొని పీల్ అయితే తీసుకుంటున్నా, లేకపోతే రాదు, కష్టం అనమాట. చిన్నగా తీస్తా ఉన్నాను.
ఈ గుమ్మడికాయ లోపల సాఫ్ట్గా ఉంటుంది కానీ పైన మాత్రము కొంచెం టైం పడుతుందండి ఆ పీల్ తీయడానికి.
ఇంకా కర్రీకి అయితే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి, మరీ పెద్ద ముక్కలు అయితే బాగోవు. ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం అయితే వార్చేసుకుంటున్నాను నేను. ఇంకా మీకు తెలిసిందేగా రాగిజావాలకు యూజ్ చేసుకుంటానన్నమాట ఈ గంజి. ఈ గుమ్మడికాయ కట్ చేసే లోపల ఎన్నిసార్లు తిరిగాను అటు ఇటు, పీల్ తీయడానికి ఒకసారి, ఈ మధ్యలో మళ్ళీ వేరే పని మీద అటు వెళ్ళాను, మళ్ళీ వచ్చి గుమ్మడికాయ కట్ చేసుకున్నాను. ఇలా 3-4 సార్లు కట్ చేశానండి గుమ్మడికాయ అయితే. కొద్దిగా పైన పొట్టు తీయడానికి కొంచెం టైం పట్టిందండి. ఇక మొత్తానికి గుమ్మడికాయ అయితే కట్ చేశానండి. ఇప్పుడైతే ఒక బాండి పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, కరివేపాకు అయితే లేదనమాట నా దగ్గర, తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు తాలింపులు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి వేస్తే ఘాటు ఎక్కువ వస్తుంది, ఇంక పిల్లలు తినలేరని నేనైతే ఎండుమిర్చి అవాయిడ్ చేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకుని ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను అండి. పసుపు అలాగే పచ్చిమిర్చి మనము ఎలా కారం తినగలవో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను అండి. ఒక 2 పచ్చిమిర్చి మాత్రమే వేసేసాను, ఎందుకంటే తర్వాత నేను పప్పుల పొడి కానీ ఏదైనా చల్లేస్తాను కదా, దాంట్లో కూడా కారం ఉంటుందన్నమాట. సో పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత తరిగిన గుమ్మడికాయ ముక్కల్ని కూడా దీంట్లో వేసేసుకొని చక్కగా పైకి కిందకి ఒక 2-3 నిమిషాలు అయితే తిప్పేసుకొని పాలు అయితే పోసుకుంటున్నానండి. పాలు పోసుకొని చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. మాకు ఎక్కువ అలవాటు అంటే బీరకాయ కూరలో కానీ సొరకాయ కూరలో కానీ వీటిల్లో ఎక్కువ పాలు పోసి చేసేస్తాను. అంటే ఇలా కూడా పాలు పిల్లలు కానీ మనం కానీ ఇంటేక్ మనం తిన్నట్టుగా ఉంటుంది కదా, అందుకని అయితే పాలు పోసి చేసేస్తానమాట. ఇంకా కూర అయితే ఉడుకుతుందండి. ఇంకా పక్కన ఇంకొక బాండి పెట్టేసుకొని దాంట్లోకి అయితే అంటే మనం ఇందాక సేమియా ఉడకబెట్టేసుకున్నాం కదా, దానికి తాలింపు వేసేసుకుంటున్నానండి. సేమ్ మామూలు తాలింపేనండి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పులిహోర తాలింపు కాబట్టి ఇంగువ, పసుపు ఇవన్నీ అయితే వేసేసుకొని తిప్పేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా వేగే లోపల మనం ఉడకబెట్టుకున్న సేమియా ఉంటుంది కదండి, మధ్య మధ్యలో వాటిని కదిలించుకుంటూ ఉండాలి, లేదంటే ముద్దలాగా అంటుకొని పోతుందన్నమాట. నేను అందుకని పక్కన పెట్టినా కూడా పైకి కిందకి కదిలిస్తూ ఆవిరి వెళ్ళేదాకా తిప్పుతూనే ఉంటానండి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా అయితే వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. మా బుజ్జి బాబు Ayaansh బాబు కూడా బాగా నచ్చిందండి. వాడైతే మార్నింగ్ అంటే వాడికి రవ్వ వండితే రవ్వ తినలేదన్నమాట, పులిహోర తిన్నాడు. నైట్ డిన్నర్కి కూడా ముగ్గురు పులిహోర పెట్టించుకొని తిన్నారండి, అంత బాగుంది. ఎందుకైనా మంచిదని నేను కొద్దిగా ఎక్కువే చేసేసాను. ఇంకా తాలింపు చక్కగా కలుపుకున్న తర్వాత నిమ్మకాయ అయితే పిండేసుకొని మంట అయితే ఆపేసానండి. ఇంకా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా కూర కూడా ఆ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నానన్నమాట. మళ్ళీ కర్రీ ఏమన్నా అడుగంటుతుందేమో అని చూసుకుంటున్నానండి. పాలు కూడా సరిపోయాయి. ఒకవేళ సరిపోకపోతే పాలు అయితే పోసుకుంటాను చక్కగా. ఇప్పుడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పుట్నాల పొడి చల్లేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పల్లీల పొడి కూడా చల్లుకోవచ్చు. పల్లీల పొడి, పుట్నాల పొడి ఏంటంటే మెయిన్ పిల్లలు ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసమే అండి. వాళ్ళు తింటే మనకి ఎలా ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకుని తింటాం కాబట్టి మెయిన్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేస్తానన్నమాట. చాలా వరకు అలానే చేస్తారండి మదర్స్. మీరు వద్దులే అనుకుంటే పల్లీల పొడి కానీ పుట్నాల పొడి కానీ వద్దనుకుంటే కారం, వెల్లుల్లిపాయ కారం కానీ మసాలా కారం కానీ వేసేసుకోవచ్చు. ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను సహస్రాకి. ఈ మధ్య అయితే అమ్మగారికి కొంచెం అన్నం తగ్గించి కూర ఎక్కువ పెట్టేస్తున్నాను.
వెనకటి రోజుల్లో నాకు మామూలుగా గుమ్మడికాయ పెట్టేసి కూర నెయ్యి వేస్తున్నాను అనమాట. నాకు ఓల్డెన్ డేస్ అంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, గుమ్మడికాయ, నెయ్యి, పల్లీలు ఇవన్నీ కూడా శ్రేష్టము, ఒంటికైతే మంచిదని చెప్తుంటారు కదా. ఓల్డ్ is gold అండి. అందుకని ఇప్పుడు చాలామంది మళ్ళీ వెనకటి పద్ధతులనే ఫాలో అవుతున్నారు. బాక్సెస్ సర్దేసి సహస్రని అయితే స్కూల్కి పంపించేశాను అనమాట.
హాయ్ అండి, టైం 7:15 అయిపోయింది. సహస్ర స్కూల్కి అయితే వెళ్ళిందండి. ఇక వాళ్ళ సాక్స్ అయితే కనపడలేదు. బాగా కింద మీద పడాము, కింద ఒక సాక్స్ దొరికింది, ఒక సాక్స్ దొరకలేదు. ఇంక వేరే సెట్టింగ్ వేరే దాంట్లోనే లైట్ కలర్ ఉంటే అది వేసి పంపించేసాను. ఇంకా టైం అయిపోతుందండి, వ్యాన్ కూడా వెయిట్ చేస్తూ ఉందన్నమాట. సో ఇంక నేనైతే పైకి వచ్చేసాను. కాఫీ కానీ టీ తాగుదామని వచ్చా. అబ్బా చల్లగా ఉందన్నమాట బయటకు వెళ్తే. ఇంక ఇప్పుడు మొత్తం ఇందాక వంట చేశాను కదా, అవన్నీ క్లీన్ చేస్తాను, సర్దేస్తాను.
పులిహోర అయితే సేమియా పులిహోర అయితే దీంట్లో పెట్టేసుకున్నానండి.
ఇంకా కర్రీ కూడా తీసేస్తాను. ఒక గిన్నెలో పెట్టేసుకుంటే గిన్నెలోని ఖాళీ అయితే దాంట్లో వేసేసుకోవచ్చు. అన్నీ అయితే సర్దేశానండి. ఇదిగోండి ఇక్కడైతే ఇట్లా పెట్టేశాను. ఇంక ఇప్పుడు రాగి జావ పెట్టేస్తాను. ఇప్పుడు పెట్టేస్తే పిండి ఇందులో ఉందన్నమాట. ఇంక ఇదైతే కొద్దిగా పెడతానండి. ఇంక సహస్ర వాళ్ళ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తాగుతారు. సహస్ర శ్రీనిక ఎక్కువ పెట్టను. ఇందాక గంజం చేశాను కదా, అందుకే ఒక్క ఇంట్లో కలిపేసానండి. ఇప్పుడు ఏం కాదులే, పర్లేదు, ఇట్లా పెట్టేస్తా డైరెక్ట్గా, చేత్తో కలిపేస్తే బెస్ట్. ఇంకొద్దిగా వాటర్ పోసేసుకుంటాను, అదే కాగుతూ ఉంటుంది సన్నగా. క్లీన్ చేయాలండి. రాగి జావ కాగనిచ్చి పెట్టేస్తాను. అంతా పాలు పొంగిపోయాయి. Ayaanshi పాలు చల్లారి పెట్టేస్తారు కదా సూపర్ మార్కెట్లో.
తెచ్చారు కదా
ఇవన్నీ కూడా ఇది బాజ్రా, ఇది రైస్ బాజ్రా బాజ్రా.
ఇంకా సహస్ర అయితే స్కూల్కి వెళ్ళింది. మా వారు కానీ ఇక శ్రీనిక, Ayaansh వీళ్ళు ఎవ్వరు లేవలేదండి. ఇంకా హాల్ అయితే ఆగంగా ఉందిలే అని చెప్పేసి సరుకులు తెచ్చారు కదా, అవి అయితే సర్దుకున్నాను. శనగపప్పు పడిపోయినాయి అండి దాంట్లో, ఇంక ముందు అవి అయితే తీసి సర్దేస్తున్నాను. పాపం మొత్తం అన్నీ పడిపోయాయి. అంతకుముందు ఈ గ్రాసరీస్ కాదండి, అదే ఈ పప్పులు, పల్సెస్ మా అమ్మాయి చెప్తుంది. సో ఇవేంటంటే వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేసేవాళ్ళు. సో మనకంత ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదండి, ఆ కౌంటర్ దగ్గర ఎవరు ఉండట్లేదు అనమాట. మనమే ముడి ముడి అట్లా వేసేసుకొని రావాల్సి వస్తుంది. బై మిస్టేక్ మా వాళ్ళు సరిగ్గా చేయలేదనుకుంటా. అవైతే మొత్తం పడిపోయాయి. మొత్తం ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసేసి ప్యాక్ అయితే అంటే బాక్స్లో అయితే మొత్తం వేసేసుకుంటున్నానండి ఒక డబ్బాలో. ఎట్లాగో కొబ్బరి పొడి ప్యాకెట్స్ అవి తీసుకొచ్చారు కదా, అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా అలానే ఉంటాయి, స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటాయండి. ఇంకా శనగపప్పు, అలాగే వాటిని ఏమంటారు, మినపగుండ్లు ఇవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. మాకు వాతావరణం చల్లగా ఉంటుంది కదండి, వెజిటేబుల్స్ ఒకరోజు అట్లా బయట ఉంచినా కూడా ఏం కావు. సో క్యాప్సికమ్ అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. క్యాప్సికము, సొరకాయ, బీరకాయ, బెండకాయలు అయితే బెండకాయ కొద్దిగా తెమ్మన్నాను. సో ఇవన్నీ కూడా ఏమి ఎలా ఎలా తెచ్చారో అలానే నీట్గా ఉన్నాయన్నమాట. అది ప్లస్ పాయింట్ మాకు ఇక్కడ. అంటే పప్పులు ఇవి కూడా అండి మాకు తొందరగా పురుగు అయితే పట్టవు. మామూలుగా చల్లటి వాతావరణానికి పురుగు పడతాయి అంటారు, కానీ మాకైతే అంతగా పురుగులు అయితే పురుగు పట్టదండి. ఆ కాస్త కూడా జరిగిందంటే ఇంక నాకు వీళ్ళ పనితో పాటు ఇంకా అవి కూడా ఎక్స్ట్రా పనులు అనమాట. ఇప్పుడైతే కళ్ళుప్పు పోసేసుకుంటున్నానండి. నేనైతే యాక్చువల్గా ఈ జాడీ నేను <laughs> ఆవకాయ పచ్చడి పెట్టేసుకుందాం బాగుంది కదా అని చెప్తే తీసుకున్నాను. కానీ చేసిన మిస్టేక్ ఏంటంటే కొద్ది పెద్ద సైజు తీసుకున్నాను. ఈ సైజు అంటే ఇంత పచ్చడి పెట్టాలంటే అంత వేస్ట్ అవుతుంది కదా, అందుకని కళ్ళుప్పు మామూలుగా ఉప్పు అని పంచదార గాజు దాంట్లోనే పెట్టమంటారు కదా, అందుకని కళ్ళుప్పు అయితే దాంట్లో వేసేసుకుంటున్నాను అండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసేసి కూరగాయలు అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా ఈ లోపల నేను రాగిజావ పెట్టుకున్నాను కదండి, రాగిజావ అయితే సన్న మంట మీద పెట్టేసుకున్నాను. అవి అయితే ఉడికిపోయింది. ఇవాళ బెల్లం వేసి చేశానండి. మొన్న పెరిగేసి చేస్తే పిల్లలైతే అంత ఇంట్రెస్ట్గా తినలేదు కదా సహస్ర, సహస్ర తినదు కానీ ఈ శ్రీనిక నేనండి. మా అమ్మాయిని అడుగుతున్నాను పక్కన, మా శ్రీనికానే బ్యా బ్యా అనుకుంటూ తాగిందనమాట. అంత ఇంట్రెస్ట్గా తాగలేదు. మళ్ళీ ఇవాళ అయితే బెల్లం వేసేసాను. ఇంక నేనైతే హాట్ హాట్గా రాగిజావ అయితే నాకు ఇష్టమైన కప్పులో పోసేసుకొని టీవీ దగ్గర కూర్చొని తాగుదామని చెప్పేసి వెళ్తున్నాను. ఇంకా మొత్తం పనులన్నీ అంటే కిచెన్ అయితే క్లీన్ చేసుకొని హాల్లోకి అయితే వెళ్తున్నాను. నేను ప్రతిదీ అంటే మీకు చూడ్డానికి రాగి జావే కదా అని అంటే కొంతమంది కొట్టిపడేస్తారనమాట. నేను ప్రతి దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే దానికి ఎంత వాల్యూ ఇస్తానంటే అంత వాల్యూ ఇస్తానండి. నేను ప్రతిదీ ఎంజాయ్ చేస్తానన్నమాట. కొంతమంది రాగి జావ ఇష్టపడరు. మేబీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది అంటే కొంతమంది ఉంటారులేండి రాగి జావ అంతగా ఇష్టపడరు. కానీ కొంచెం మీరు కూడా ఆలోచించుకొని ఇలాంటివి కూడా అలవాటు చేసుకునే హ్యాబిట్స్. మనము పెరిగే కొద్దీ మన హెల్త్ కూడా అన్ని ఏజ్ మారుతుంది, హెల్త్ మారుతుంది కాబట్టి దాని ప్రకారం మనమైతే మన ఫుడ్ హ్యాబిట్స్ని అనేది మార్చుకుంటూ ఉండాలండి.
ఇంకెవ్వరు లేవలేదండి. అన్నీ సర్దేశాను, వెజిటేబుల్స్, గ్రాసరీస్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. స్టోరేజ్ రూమ్ అదే ఉంటుంది కదా, ఆ ర్యాక్లో కూడా పెట్టేశాను. హ్యాపీగా రాగి జావ అయితే తాగేస్తున్నా అండి. న్యూస్ పెట్టుకుంటా కాసేపు. మళ్ళీ ఇద్దరు లేచారంటే నాకు అంతే 9:30 10 వరకు బిజీ బిజీగా ఉంటానన్నమాట. మళ్ళీ కొంతసేపు రిలాక్స్ అవుతాను. అంటే రిలాక్స్ అవ్వడం అంటే ఏదో చిన్న పనులు అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే నేను రాగి జావ అయితే ఎంజాయ్ చేస్తాను. మరి మీరు కూడా పెట్టుకొని తాగండి.
ఏదైనా ఎంజాయ్ చేస్తూ తాగాలి.
నేనైతే టీవీ చూసి డ్రై ఫ్రూట్స్ ఒలిచి ఆ గిన్నె పక్కన పెట్టానండి. మా వాడు చేసిన నిర్వాకం చూడండి, రోజు ఏదో రకంగా నీళ్లు పారబోస్తున్నాడు. ఇది డ్రై ఫ్రూట్స్ వాటర్ అనమాట, అన్నీ పారబోసాడు.
అంటే వాడి కాపలానే కూర్చున్నానండి నేను. డ్రై ఫ్రూట్స్ ఒలుస్తూ బౌల్ తీసి ఇటు తీసి అటు పెట్టాను. అసలు ఇటు తిరిగి ఇటు తిరిగి లోపల గబగబా వచ్చేసాడు, నీళ్ళు మొత్తం పారబోసాడు. రోజుకి ఒక్కసారి ఏదో ఒక ఆగం చేస్తున్నాడు. లే సోఫా నాయన, అందుకని నేను కొత్తది కొనలేదన్నమాట. కొత్తది కొంటే ఇంకా ఆగం చేస్తారని పాతదన్నే రిపేర్ చేసాము. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి సోఫాలు పోతే కొత్త సోఫాలు అయితే కొనవాకండి, దాన్ని రిపేర్ చేసి వాడుకోండి. చూడండి ఎలా లాగుతున్నాను. లే ayaansh బ్యాడ్ బాయ్ అండి ఎలా చేశాడు.
సహస్ర శ్రీనిక చిన్నప్పుడు ఈ సోఫాని ఒక రకంగా ఆగం చేసేవాళ్ళు, వీడు ఇంకో రకంగా అయితే ఆగం చేస్తున్నాడు అనమాట.
వామ్మో ఎంత జాగ్రత్తగా ఉంటున్నా, హాల్లోనే కూర్చుంటాను.
కూర్చుంటా హాల్లోంచి
వీడు ఏం చేసుకుంటాడు, ఏం మీద వేసుకుంటాడు, ఏం పారబోస్తాడు అని రోజుకొక కొంచెమన్నా నీళ్ళైతే పారబోస్తున్నాడు. అయాన్ష్తో నేను మాట్లాడను. Ayansh bad boy, అలా చూసి ఎలా అన్న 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 అని పిలుస్తా ఉన్నాడు.
bad boy, bad boy.
చేసిందే చేసుడు, ఎంత శుభ్రంగా పెడుతున్నా ఆగం చేస్తూనే ఉన్నారు ఈ పిల్లలు. మా ఫ్రెండ్స్తో అంటేనేమో మరి చిన్న పిల్లలు ఉన్నప్పుడు అంతే ఉంటుంది కదా, ఇంకా 24 అవర్స్ ఇల్లు క్లీన్గా ఉండాలంటే కష్టం కదా అని. ఇవాళైతే నాకు నా చేత్తో కుక్ చేసుకుని తినాలనిపించట్లేదు. అప్పుడప్పుడు అలా అనిపిస్తూ ఉంటుందండి, బోరు కొడుతుంది మనకు. మీ అందరికి కూడా అంతే అనిపిస్తుంది కదా, మనం చేసుకుని మనమే తింటుంటే బోరు కొడుతుంది కదా. అందుకని మా వారిని అయితే అడిగాను చీజ్ బ్రెడ్ చేసేయమని. మీటింగ్ అవగానే చేసిస్తా అన్నారన్నమాట. చిన్నగా మాట్లాడుతున్నా మీటింగ్లో ఉన్నారని. ఇవాళైతే మా వారితో చీజ్ బ్రెడ్ చేయించుకొని తినేస్తాను. తినేయండి, అసలు ఎందుకు ఇరిగిందో నాకైతే అర్థం కాలేదు. దీంట్లో కొంచెం పంచదార వేసాను, జున్ను లాగా ఉంటుంది కొంచెం, అంటే రెండో రోజు మూడో రోజు పాలతో వస్తుంది కదా జున్ను, అలా అయితే ఉంటుంది, బాగుంటుందండి. ఎప్పుడన్నా ఎదిగితే అలానే చేస్తాను, బెల్లమో పంచదార ఏదో ఒకటి వేస్తాను అనమాట. ఇప్పుడైతే పంచదార వేసాను. నాకు ఎట్లాగూ జున్ను అంటే ఇష్టం, వాళ్ళు తిన్నా తినపండి, నేనైతే అలా ఇచ్చేస్తాను.
ఆవకాడ తీసుకొస్తే 2 కానీ అంతకంటే ఎక్కువ తీసుకొచ్చేస్తాం కదండి. పండేశాను కదా, వరుసగా పండిపోతా ఉన్నాయి రోజుకొకటి. సో అందువల్ల ఏంటంటే ఆవకాడోస్ ఉన్న రోజులల్లా మాకు నైట్ సలాడ్ అయిపోతుంది మా వారికి అయితే. ఒక్కొక్కసారి మేము కూడా బ్రెడ్లో పెట్టేసుకుని తినేస్తాము. సో ఇంక ఇవాళ కూడా మా వారికి ఆవకాడో సలాడ్ అయితే చేస్తున్నానండి. ఈ కాయలేంటో నిన్న చూసారు కదా, పైన ఏమో గ్రీన్గా ఉంది పండిపోయింది, ఇవాళేమో ఈ కలర్లో వచ్చింది. విచిత్రంగా ఉంటాయండి, ఒక్కోసారి ఒక్కో రకంగా పండుతూ ఉంటాయి, కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట.
సో క్విక్గా అయితే నేను గబగబా ఆవకాడో సలాడ్ అయితే చేసేసుకున్నాను. అబ్బా, నాకు చూస్తుంటే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఇంకా కీరా దోసకాయ కూడా కట్ చేసుకున్నాను. కొంతమందికి అంటే డైట్ చేయాలని అది ఇది అనుకుంటారు, కానీ పాపం సరే రెసిపీస్ అయితే తెలియవండి. మీకు ఎవరికైనా అంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా వీడియోస్ చూడండి. మ్యాక్సిమం డైలీ ఒక డైట్ రెసిపీ ఉంటుంది, కర్రీస్ ఉంటాయి, ఏదో ఒక వెరైటీ అయితే చేస్తూనే ఉంటాను. అంటే రెసిపీస్ గబక్కన ఐడియా అయితే రావు కదండి. నాకు కూడా కొన్ని కొన్ని నేను సొంతంగా చేస్తాను, కొన్ని కొన్ని అయితే వీడియోస్ చూస్తాను, కొన్ని ఫ్రెండ్స్ని అడుగుతాను, కొన్ని డైట్ చార్ట్స్లో చూస్తుంటాను అనమాట. సో అలా నేర్చుకున్నవి నేను కూడా ఇవి. ఇంకా నేను చాలా అంటే చాలా డైట్ వెరైటీస్ చేస్తుంటానండి. ఇంకా ముందు ముందు కూడా మీకు వీడియోస్ అయితే వస్తుంటాయి. మీరు మ్యాక్సిమం మీరు ఏ వీడియో చూసినా ఏదో ఒక ఇంపార్టెంట్ ఉపయోగపడే రెసిపీ అయితే చేస్తున్నాను. ఎందుకు ఉపయోగపడే రెసిపీ అంటున్నానంటే నేను మాకు ఉపయోగపడుతుంది కాబట్టి నేను డైలీ చేసే రెసిపీసేనండి. సో ప్రతి దాంట్లో ఒక పర్పస్ అయితే ఉంటుంది. నేను చేసే దాంట్లో డైట్ది ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, నార్మల్ రెసిపీస్ ఉంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాను. సో నా బ్లాగ్స్లో ఏంటంటే రెసిపీస్ పోస్ట్ చేస్తుంటాను. కేవలం వంటలు చేసే వ్లాగ్ కాదు కాబట్టి నేను ఏవైతే వంటలు చేసుకుంటున్నాను, పైగా నేను వంటలు ఏంటంటే బోరింగ్ లాగా రోజు ఒకేలా చేసుకోను కదా, డిఫరెంట్గా చేస్తుంటాను కదా వంటలు. పిల్లల్ని ఎలా చదివించుకుంటాను అవి చూపిస్తున్నాను. ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఎట్లా టైం మేనేజ్ చేసుకుంటూ చక్కగా అన్నీ అయితే మీరు చూస్తున్నారు కదా, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూనే ఉంటానండి. అంటే నేను ఒక రోజు పోస్ట్ చేసి 4 రోజులు బ్రేక్ ఇవ్వట్లేదు కదా, మీరు మ్యాక్సిమం చూస్తూనే ఉన్నారు కదా నా వీడియోస్. ఇంకా మా వారికి అయితే సలాడ్ ఇచ్చేసానండి. <laughs> సలాడ్ ఇచ్చే లోపలే యాక్చువల్గా మేము మార్నింగ్ చేసిన సేమియా పులిహోర ఉంది కదా, ఇంకా నేను ఒకటే ప్లేట్లో ముగ్గురు పెట్టేసుకున్నాం. నాకు, సహస్రాకి, శ్రీనికాకి పెట్టేసుకుంటే మా బుడ్డోడు వచ్చాడనమాట. వాడు కూడా నాకు సేమియా ఉప్మా కావాలని వాడు కూడా అదే తినేసాడు. మా డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా సహస్ర అయితే క్రేవింగ్ అంట, పిజ్జా చేసుకొని వచ్చింది, బ్రెడ్ పిజ్జా. చూడండి, నిజంగా నా దిష్టి తగిలిద్దేమో మా అమ్మాయికి, అంత బాగా చేసింది. నేనైతే కిచెన్లోకి కూడా వెళ్ళలేదండి. నాకైతే భలే అనిపిస్తుంది అనమాట, మా పెద్ద పాప అన్నీ బాగా చేస్తుందని. ఇదండి ఇవాళ vlog. Thank you so much అండి.